హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
మళ్ళీ రీసెంట్ పీరియడ్లోనే దీన్ని త్వరితగతిన చేయడం గురించి ప్రయత్నాలు ప్రైవేటైజ్ చేయడానికి చేస్తున్నారు. మొన్న మొన్న జరిగినటువంటి కా లాస్ట్ బోర్డు మీటింగ్లో కూడా ఇది ఎజెండాకే వస్తే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి మా బోర్డు మెంబర్లు దాన్ని వ్యతిరేకం చేసి డిసెంట్ మార్క్ చేయడం చేయడం జరిగింది. అయినప్పుడు కూడా మీకేం ప్రాబ్లం ఉందో చెప్పండి, దాన్ని షార్ట్ అవుట్ చేస్తాం అని చెప్పారే తప్ప దీన్ని ఆపేస్తామని మాత్రం వాళ్ళు చెప్పకుండా చేసి ఆఖరికి గవర్నమెంట్కి అప్రూవల్కే పంపించేశారు. అప్రూవల్ పంపించి అప్రూవల్ తీసుకున్నారు. అప్రూవల్ తీసుకున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ, కార్మికుల మీద ఆధారపడినటువంటి కుటుంబాలు కానీ అందరూ కూడా దీన్ని పచ్చి వ్యతిరేకతతో ఉండి ఇది ప్రైవేట్కి ఇవ్వడానికి వీల్లేదు, గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ అన్నటువంటిది ఒకే ఒక నినాదంతో కార్యక్రమాలు అన్నటువంటి ఎప్పుడు ఎక్కడికెక్కడ చేస్తూనే ఉన్నారు. రీసెంట్ పీరియడ్లో కూడా ఒక యాజిటేషన్ అన్నటువంటిది ఆఖరికి ధర్నాలు తో పాటుగానే హంగర్ స్ట్రైక్ క్యాంపెయిన్లు కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ ఈ మేనేజ్మెంటు వెళ్ళి మాట్లాడేటప్పుడు చైర్మన్ గారు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒకసారి ఒక మేము కోర్టుకు కూడా వెళ్ళాం ఈ విషయంలోని, ఇది స్టాప్ చేయాలి, ఈ గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ ప్రైవేట్కి ఇవ్వడానికి వీల్లేదని కోర్టుకు కూడా వెళ్తే కోర్టు కూడా ఇంటర్వైన్ అయ్యి దీని మీద మీటింగ్ పెట్టండి ఆ యూనియన్ తోటి అని వాళ్ళు అడ్వైజ్ చేశారు. అలాగే లీగల్ అడ్వైజ్ ప్రకారంగా మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లోనే మేము ఒకటే చెప్పాం, మేము టోటల్గాను ఇది ప్రైవేటు వారికి ఇవ్వడానికి మేము వ్యతిరేకం అని ఆల్ యూనియన్స్ అన్నీ కూడా చెప్పడం అన్నది జరిగింది. వాళ్ళంటే లేదు లేదు మీకు ఏ ఏ సదుపాయాలు కావాలి, ఇప్పుడు జరుగుతున్నటువంటి సదుపాయాల కంటాను అదనంగా ఉన్నటువంటి బెడ్లు మీకు ఇవ్వడం, తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడం, తర్వాత డాక్టర్ని అందరినీ ఇక్కడికే తీసుకురావడం, ఏ ఏవేవో అని ఆ మినిట్స్లో పెట్టారు. కానీ అది కన్ఫర్మ్ మాత్రం కాదు. రీసెంట్ పీరియడ్లో చైర్మన్ కూడా కలవడం జరిగింది. చైర్మన్ అన్నారు, నేను మీ ఎంప్లాయీస్కి ఏమీ నష్టం లేకుండా చేసే బాధ్యత చేస్తాను, అందుచేత మీరు వరి అవసరం లేదు, మీకు ఏటేటి కావాలో అన్నీ కూడా పెట్టండి, మీరు ట్రేడ్ యూనియన్తో మీటింగ్ పెట్టండి. ఆ మీటింగ్లోనే ఇక ఇది ప్రైవేట్కి ఇవ్వనన్నటువంటి స్లోగన్ తోటి ప్రారంభించండి ఆ మీటింగ్. ఆ రకంగా చేసినట్లయితే కార్మికులందరూ కూడా కాన్ఫిడెన్స్ అన్నటువంటిది వస్తుంది. ఈ ప్రపోజల్ అన్నటువంటి విత్డ్రా చేసుకుంటారని ఒక ఆశ కూడా జరుగుతుందంటే అది త్వరలో మీటింగ్ పెడతాం అన్నారు. కానీ
ఎందుకు వచ్చిందని సవిస్తరంగా కూలంకషంగా మీకు తెలియజేశారు. మరి ఇటువంటి పరిస్థితి పోర్టు యాజమాన్యం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పదకొండు ప్రధాన రేవుల్లో ఏ పోర్టులోనూ ఇంతవరకు ఇంత తొందరగా జరిగే ప్రయత్నం అయితే చేయలేదు. బొంబాయిలో జరిగింది, ఒప్పుకుని చేస్తామన్నాడు, కోర్టుకు వెళ్ళాడు, మేము చేయలేము ఈ పద్ధతి ప్రకారమే. అలాగే చిన్న పోర్టులో ఏదో జరిగిందని అనుకున్నారు, కానీ ఏ పోర్టులో కూడా ఇంత తొందరగా ఆసుపత్రి ప్రైవేటీకరణ జరుపుదామనే ఉద్దేశంతో ఎవరు యాజమాన్యాలు ముందుకు రాకుండా ఈ పోర్టు యాజమాన్యం ముందుకొచ్చి యాక్చువల్గా ఏదైనా జరిగితే కార్మికుల మనోభావాలు పరిరక్షించే కార్మిక నాయకులంటూ ఉన్నారు, వారితో మనం సంప్రదించి ఏదైనా చేయాలన్న ఆలోచన పోర్టు యాజమాన్యానికి ఉండాలి. కానీ వారితో సంప్రదించకుండా యూనిలాటరల్గా ఏకపక్షంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకొని దీన్ని ప్రైవేటైజ్ చేస్తామన్నది దుర్మార్గమైన ఆలోచన. అప్పటికి కూడా మేము అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్కి అప్రూవల్ పంపిస్తే హైకోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా చెప్పింది యూనియన్లు సంప్రదించకుండా మీరు చేయకూడదని ఒక ఆదేశం ఇచ్చినప్పుడు కూడా ఏదో మొక్కుబడిగా ఒక యూనియన్ మీటింగ్ పెట్టి మొత్తం దేశంలో ఉన్నటువంటి ఆరు ఫెడరేషన్ తాలూకా అనుబంధ సంస్థలైనటువంటి కార్మిక నాయకులు ఇక్కడ ఉన్నటువంటి ఆరు కార్మిక సంఘాలు కూడా సంబంధించిన వాళ్ళు వెళ్ళి ముక్త కంఠంతో మీటింగ్లో మేము దీనికి ఒప్పుకోవట్లేదు, ఒకటే ప్రైవేటైజేషను చేస్తే దాదాపు ఉండేవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు నలభై వేల మందికి అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి మా కష్ట సుఖాలు తెలిసినటువంటి పోర్టు యాజమాన్యం సంబంధించినటువంటి హాస్పిటల్ ఉంటే వారు మంచి చెడ్డలు చూసి చేయడానికి అవకాశం ఉంది. కానీ ప్రైవేట్కి వెళ్ళిపోతే వారెవరో తెలియదు, మేమెవరో తెలియదు, కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా ప్రాణాలకు నష్టం కలుగుతుందని మేము చెప్పినప్పుడు కూడా వారు మా మాట వినకుండా, కార్మిక నాయకుల మాట వినలేదంటే మొత్తం ఉన్నటువంటి పెన్షనర్స్ తాలూకా వారు కార్మికుల తాలూకా మనోభావాలు వాళ్ళు విన్నట్టే లెక్క. అంటే దుర్మార్గమైన ఆలోచన మేము అడ్డుకోవడానికని ఈరోజు అఖిలపక్ష కార్మిక సంఘాలని మేము ఒక మాట మీద నిలబడి మొత్తం దాదాపు పదిహేను వేల మంది పెన్షనర్స్ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు చూస్తే ముప్పై వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంతకాల సేకరణ కూడా జరిగింది. సంతకాలు పెట్టి మేము దీనికి అడ్డుకుంటాం వస్తామని చెప్పి ఒక రెండు మూడు వేల మంది కూడా ఒక రోజు ఇక్కడ కార్యక్రమానికి అటెండ్ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మేమందరం ఒకటే మాట మీద ఉన్నాం, ఒకటే పాట మీద ఉన్నాం. రెండోది ఈ కార్యాచరణ లేదా నాయకులందరూ కలిసి ఆలోచించి రిలే నిరాహార దీక్ష మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభించి రేపటి నుంచి మేము ముందుకెళ్తాము.